అప్పుడెప్పుడో మొదలైన రచ్చ విభేదాలకు దారితీసి వివాదంగా చెలరేగి ఇప్పుడు వర్గపోరుగా మారింది. ఏదో అనుకొని జనసేనలో చేరితే బాలినేనికి వరుస షాకులు తగులుతున్నాయి. లోకల్ నేతలు బాలినేని పేరు చెబితేనే భగ్గుమంటున్నారు. ఒంగోలు జనసేనలో ఏం జరుగుతోంది? వర్గపోరుకు అసలు కారణమేంటి? పవన్ దృష్టి పెట్టకపోతే పరిస్థితులు చేదాటే అవకాశం ఉందా?
పార్టీ ఓటమో లేదంటే అంతర్గత విభేదాలు, కారణం ఏదైనా వైసీపీకి బై బై చెప్పిన బాలినేని జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఆయన చేరినప్పటి నుంచి గాజు గ్లాసులో సెగలు రేగుతున్నాయి. ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షుడు రియాజ్కు బాలినేనికి మధ్య దూరం పెరిగిపోతోంది. దీంతో జనసేనలో వర్గపోరు పీక్స్కు చేరింది. బాలినేని చేరికపై మొదటి నుంచి రగిలిపోతున్న రియాజ్ బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. నిజానికి బాలినేని పార్టీలోకి రావడం రియాజ్కు ఇష్టం లేదట. బాలినేనిని పార్టీలోకి రాకుండా అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు. బాలినేని పార్టీలోకి రావడం ఆయనకు మింగుడు పడడం లేదు. పార్టీలో చేరిన నాటి నుంచి ఇద్దరు నేతలు ఉప్పు నిప్పులా ఉండిపోయారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీలో చేరికపై కనీస సమాచారం ఇవ్వకుండా బాలినేని తనను అవమానించారని, బాలినేనిని ఇంతవరకు కలవలేదని, ఇక ముందు కూడా కలిసేది లేదని రియాజ్ తెగేసి చెప్తున్నారు. పవన్ ఆదేశిస్తే తప్ప జిల్లాలో బాలినేనితో కలిసి నడిచే పరిస్థితి లేదని ఓపెన్ గానే చెప్పేస్తున్నారు. పవన్ కు రియాజ్ నమ్మిన బంటులా ఉన్నారు. పవన్ను వైసీపీ నేతలు విమర్శిస్తే గట్టి కౌంటర్లిచ్చేవారు. అలాంటిది తన ఇలాకాలోకి మరో నేత రావడం రియాజ్కు ఇష్టం లేదని తెలుస్తోంది. దీనికి తోడు ఒంగోలు రాజకీయాలపై పట్టు సాధించేందుకు బాలినేని ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ముందు నుంచి పార్టీలో కీలకంగా వ్యవహరించిన నేతలంతా గ్రూప్గా చేరిపోయారు. బాలినేనితో ఢీ అంటే ఢీ అంటున్నారు. జనసేనలో చేరిన తర్వాత కొంతకాలం సైలెంట్గా ఉన్న బాలినేని ఆ తర్వాత తన అనుచరులు 20 మంది కార్పొరేటర్లను తీసుకువెళ్లి పవన్ సమక్షంలో పార్టీలో చేర్పించారు. ఈ కార్యక్రమానికి రియాజ్ వచ్చినా అంటీ ముట్టనట్లుగానే వ్యవహరించారు అనే గుసగుసలు వినిపించాయి. బాలినేని వర్గం యాక్టివ్ కావడంతో రియాజ్ అలర్ట్ అయ్యారు. ఒంగోలు రాజకీయాలపై బాలినేని ఆధిపత్యం ప్రదర్శించడం ఖాయమని ఫిక్స్ అయి తన మార్కు రాజకీయం మొదలుపెట్టారు. బాలినేనితో పాటు వైసీపీ నుంచి జనసేనలో చేరిన కంది రవికిషోర్తో కలిసి ఎమ్మెల్యే వైపు చేరిపోయారు. దీంతో బాలినేని వర్సెస్ మిగతా నేతలు అన్నట్లుగా సీన్ మారిపోయింది. జనసేనలో ఆధిపత్య పోరు పీక్స్కు చేరింది.
ఒంగోలు వర్గపోరు జనసేనలో కొత్త చర్చకు దారితీస్తోంది. పదవుల విషయంలో స్థానిక పరిస్థితులను లెక్కలోకి తీసుకోవాలని పవన్ డిసైడ్ అయ్యారు. దీంతో బాలినేని పరిస్థితి ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. మరి బాలినేనికి కీలక పదవి అప్పగిస్తే పార్టీలో మిగతా నేతల వ్యవహారం ఏంటన్నది కూడా $1 మిలియన్ ప్రశ్న. ఇలాంటి పరిస్థితుల మధ్య పవన్ రంగంలోకి దిగి ఒంగోలులో పరిస్థితులు సెట్ చేయాల్సిన అవసరం ఉందనే చర్చ జరుగుతోంది.